నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. Tempting Bowls ఈరోజు సమ్మర్ స్పెషల్ kulfi చేయబోతున్నానండి. వేసవికాలం వచ్చిందంటే చాలు చల్ల చల్లని డ్రింకులు, ఐస్ క్రీమ్లు, kulfi లాంటి వాటి మీదకి మనసు లాగుతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు బయటకు వెళ్ళి తినాల్సిన అవసరం లేదండి. పాలు పంచదార ఉంటే చాలు, ఇంట్లోనే చాలా ఈజీగా ఎన్ని కావాలంటే అన్ని కుల్ఫీలు నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. నిజమేనండి, వీడియో చూసాక ఇంత ఈజీనా kulfi చేయడం అని మీకే అనిపిస్తుంది. ఎక్కువ లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అడుగు మందంగా ఉన్నటువంటి ఒక కడాయి తీసుకోండి. మనం పాలను బాగా మరిగిస్తాం కాబట్టి మరిగించేటప్పుడు అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకని అడుగు మందంగా ఉన్నటువంటి కడాయినే తీసుకోండి. కడాయి కానీ గిన్నె కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇందులో 1 లీటర్ పాలు పోస్తున్నాను. నేను ఇక్కడ 500 ml full cream milk ఒకటి తీసుకున్నాను. అలాగే 500 ml toned milk ఒకటి తీసుకున్నానండి. మీరు కావాలంటే రెండు ఫుల్ క్రీమ్ మిల్క్తో కూడా చేసుకోవచ్చు. అలా చేస్తే kulfi ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇందులో నుంచి ఒక్క పావు కప్పు పాలను సపరేట్ చేసి ఒక చిన్న బౌల్లో పోస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ అంత కార్న్ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా మొత్తం ఇలా చక్కగా కలిపి పక్కనుంచుకోండి. దీన్ని చివర్లో వాడతాము. ఇప్పుడు స్టవ్ పైన పెట్టిన పాలని మీడియం ఫ్లేమ్ మీద 15 నుంచి 20 నిమిషాలు, అంటే 3/4 అయ్యేంత వరకు బాగా మరిగించండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టాం కాబట్టి పాలు పొంగుతూ ఉంటాయండి. సో దగ్గరుండి గరిటెతో అడుగు నుంచి ఇలా కలుపుతూ మరిగించుకోండి. చూడండి, 20 నిమిషాలకి పాలు ఇలా 3/4 వరకు మరుగుతాయి. ఇప్పుడు ఇందులో పావు కప్పు పంచదార, పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకోండి. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఇలాంటి కుల్ఫీలు కానీ ఐస్ క్రీములు కానీ చేసుకునేటప్పుడు ఇలా కొంచెం మిల్క్ పౌడర్ కానీ కండెన్స్డ్ మిల్క్ కానీ యాడ్ చేయడం వల్ల రెసిపీకి టేస్ట్ ఎన్హాన్స్ అయ్యి మంచి రుచి వస్తుందన్నమాట. సో ఇలాంటి ఐస్ క్రీములు కానీ కుల్ఫీలు కానీ చేసుకునేటప్పుడు ఈ రెండిట్లో ఏదో ఒకటి యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ రెండు వేసిన తర్వాత పాలని ఇంకొక 5 నిమిషాలలా మీడియం ఫ్లేమ్ మీద మరిగించండి. మరిగించేటప్పుడు అంచుల వెంట ఇలా మీగడ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, దీన్ని గరిటెతో ఇలా తీసి పాలల్లో వేసుకుంటూ మరిగించుకోండి. చూడండి, పాలు ఇలా చక్కగా 3/4 వరకు మరిగితే చాలు. ఇప్పుడు ఇందులో ముందుగా కల్పించుకున్నటువంటి కార్న్ఫ్లోర్ మిక్చర్ కూడా వేసేసి మొత్తం ఇలా బాగా కలిపేసేయండి. ఇలా కొంచెం కార్న్ఫ్లోర్ మిక్చర్ వేయడం వల్ల ఏంటంటే పాలు ఇంకొంచెం చిక్కబడి kulfi తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇక చివరిగా ఇందులో 1 టీ స్పూన్ అంతా కుంకుమ పువ్వు వేస్తున్నాను. నేను ఇక్కడ Kesar Malai Kulfi చేస్తున్నాను కాబట్టి కుంకుమ పువ్వు కూడా వేసానండి. కుంకుమ పువ్వు లేని వారు స్కిప్ చేసేసిన ప్రాబ్లం ఏం లేదు. అలాగే అర టీ స్పూన్ అంతా యాలక పొడి కూడా వేసుకోండి. కుల్ఫీకి యాలక పొడి ఫ్లేవర్ మాత్రం కంపల్సరీ అండి. సో ఇది మాత్రం కంపల్సరీ వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్లంతా సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. నేను ఇక్కడ బాదం, పిస్తా, జీడిపప్పు ఈ మూడింటిని ఇలా సన్నగా తరిగి వేశాను. కుల్ఫీలో అక్కడక్కడ ఇలా పప్పులు తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. ఇలా అన్ని వేసేసిన తర్వాత మరొక 2 నిమిషాలు అలా బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూడండి, ఫైనల్గా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట.
ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వండి. చల్లార్చేటప్పుడు పైన ఇలా మీగడ ఫామ్ అవుతూ ఉంటుందండి. అలా మీగడ ఫామ్ అవ్వకుండా మధ్య మధ్యలో ఇలా గరిటెతో కలుపుతూ చల్లబరుచుకోండి. చల్లార్చుకున్న మిక్స్చర్ని కుల్ఫీ మోల్డ్స్లో పోసి మూత పెట్టి ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేసి డీప్ ఫ్రీజర్లో 7-8 గంటలు అలా ఉంచేసేయండి. ఇలా కుల్ఫీ మోల్డ్స్ అందరి ఇళ్లలో ఉండవు కాబట్టి టీ తాగే చిన్న చిన్న గ్లాసెస్ ఉంటాయి కదా, ఆ గ్లాసుల్లో మిక్చర్ని పోసేసి పైన ఒక సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసేసి మధ్యలో ఐస్ క్రీమ్ స్టిక్ పెట్టేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేసేయండి. అలా కుల్ఫీ మోల్డ్స్ లేకపోయినా కూడా ఇంట్లో ఉండే గ్లాసులతో కూడా కుల్ఫీలు తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న 1 లీటర్ పాలకి 5 కుల్ఫీలు అయినాయండి. 5 కుల్ఫీలు అవ్వగా ఈ కొంచెం మిక్చర్ మిగిలిందనమాట. ఇప్పుడు వీటిపైన మూతలు పెట్టేసి పైన ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేసి డీప్ ఫ్రీజర్లో 7-8 గంటలు ఉంచేసేయండి. 8 గంటలకి కుల్ఫీలన్నీ చక్కగా సెట్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక్కో మోల్డ్ తీసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టి ఇలా ఒక్కసారి రబ్ చేస్తే చాలండి. నీళ్ళలో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఒక్కసారి ఇలా రబ్ చేసి ఇలా తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ మీకు బయట కొన్న కుల్ఫీలానే పర్ఫెక్ట్గా వస్తుందండి. చిన్నప్పుడు మీలో ఎంతమంది ఈ కుల్ఫీలు ఇష్టంగా తినేవారు? నాతో కామెంట్లో షేర్ చేయండి. నేనైతే ఐస్ క్రీమ్ కంటే కూడా కుల్ఫీలనే ఎక్కువగా ఇష్టపడేదాన్ని. సరే మరి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.